నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహ ఆవిష్కరణ. తిరుమల తిరుపతికి ముఖద్వారమైన రేణిగుంట పట్టణంలోని ఫ్లైఓవర్ వద్ద వైఎస్ఆర్సీపీ శ్రీకాళహస్తి నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు పేరూరు పురుషోత్తం రెడ్డి, మండల పట్టణ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్సీలు సిపాయి సుబ్రహ్మణ్యం, తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి ముఖ్య అతిథులుగా పాల్గొని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరూ కలిసి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలు మా ప్రజలు మా వైపే ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే అందుకు నిదర్శనమని, గత నాలుగున్నరేళ్లుగా ప్రజల మధ్య తిరగని వారు ఈరోజు బయటకు వచ్చి కుటుంబాన్ని ముందు పెట్టుకుని ఓట్లు అడుక్కోవడం ఎంతవరకు న్యాయమని ప్రజలు కూడా వారికి బుద్ధి చెప్తారని, ఎవరో ఇద్దరు ముగ్గురు పార్టీ వీడినంత మాత్రాన నష్టమేది జరగదని ముక్తకంఠంతో తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఒక సింహం వలె ముందుకు వెళ్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేక భయంతో విన్యాసాలను చేస్తున్నారని వ్యంగ్యంగా సమాధానమిచ్చారు.
ఉండాలని రాజశేఖర రెడ్డి గారు ఆలోచించారు. వీళ్ళిద్దరు కూడా పెద్దలు అంబేద్కర్ గారు అదేవిధంగా రాజశేఖర్ గారు మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం పైకి పోయినా
మీ ఇంటికి, మీ గడప వద్దకు ఈ రోజు చేరుస్తున్నాం. కాబట్టి నాతో మీకు మంచి జరిగి ఉంటే లింక్ కలపాలి. Slow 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 slow.
ముందుకు తీసుకెళ్తుడు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మనం చేస్తున్నాను. ఒక్కసారి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు. అవ్వా, నమస్తే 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 అమ్మా, నమస్తే తల్లి, నమస్తే నమస్తే నమస్తే. నేను మీ వైఎస్ రాజశేఖర్ మాట్లాడుతున్నా, నేను మీ వైఎస్ రాజశేఖర్ మాట్లాడుతున్నా. మళ్ళీ వచ్చాను మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి రేణిగుంటకు. మళ్ళీ వచ్చాను మా సోదరుడు మధుసూదన్ రెడ్డిని కలుసు కలుసుకోవడానికి అనే విషయాన్ని మనం చేస్తున్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో నమస్తే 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 అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే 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 అన్నయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే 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 బాబు, నమస్తే పాప, నమస్తే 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 అమ్మ, నమస్తే తల్లి, నమస్తే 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 తాత, నమస్తే అవ్వ, నమస్తే నమస్తే నమస్తే. నేను మీ వైఎస్ రాజశేఖర్ మాట్లాడుతున్నా.
ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు మదన్న చేతుల మీదుగా వైఎస్ఆర్ విగ్రహ ఆవిష్కరణ గత పద్నాలుగు సంవత్సరాలుగా
మళ్ళీ వచ్చాను మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి రేణిగుంటకు.
తెలియజేస్తున్న రేణిగుంట ప్రజలకి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన ఎంపీ గారు గురుమూర్తి గారికి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఈరోజు విగ్రహ ఆవిష్కరణ పురుషోత్తం గారికి, మండల నాయకులకి, పెద్దలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మా ఈరోజు ఈ ప్లేస్ లో పెట్టడం రేణిగుంటకి ఒక సైడ్ ఎంట్రన్స్ అయితే ఒక సైడ్ అవుట్ తిరుపతికి. ఇక్కడికి వస్తే మనం బ్రిడ్జి పైన ఎక్కేప్పుడు మన దేవుడితో సమానమైన రాజశేఖర్ని చూసి పైకి బ్రిడ్జి మీదకి చూసే అవకాశం ఈరోజు మనకు కలిగజేశారు. అందులో కంచి విగ్రహం ఇది. అదేవిధంగా పక్కనే అంబేద్కర్ గారు, ఆ మహానుభావుడు పక్కనే ఉన్నారు, ఇద్దరు పైన ఉన్నారు. దేశం బాగుండాలని ఆయన ఆలోచించాడు, రాష్ట్రం బాగుండాలని రాజశేఖర రెడ్డి గారు ఆలోచించారు. వీళ్ళిద్దరు కూడా పెద్దలు అంబేద్కర్ గారు అదేవిధంగా రాజశేఖర్ గారు మాట్లాడుకుంటా ఉన్నారు. మనం పైకి పోయినా మంచి వాళ్ళందరూ ఉన్నా కానీ చెడ్డ చేసే వ్యక్తి కింద ఉన్నాడు, ఎప్పుడు వస్తాడు, ఎంతో మంది కుటుంబాలు నాశనం చేశాడు, ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఒక నాయకుడి వల్ల రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో మనందరం కూడా చూసాం. ఎందుకంటే అందరూ కూడా అభివృద్ధి ప్యాంటు షర్ట్ వేసుకుంటే అది అభివృద్ధి కాదు. లేదు మూడు పూట్ల ఆ కుటుంబం బాగా భోంచేసి మంచి చదువులు చదివి వాళ్ళ పిల్లలు ఫారిన్ కన్నా పోగలిగితే అదేవిధంగా మంచి ఢిల్లీ పార్లమెంట్ భవన్ ఈ రోజు టూ ఇయర్స్ కట్టారు. చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు కట్టారు. అడగాలి కదా, మనం అడగాలి కదా. నేను పెద్ద పుడింగ శ్రీకాళహస్తిలో నేను వచ్చినాక దాదాపు డెవలప్మెంట్ సృష్టి స్టార్ట్ అవుతా ఉన్నాయి, అవి కూడా అవుతాయి. అదేవిధంగా తెలుగు ద్వారా నేను వేయటం జరిగింది. బోర్లేసి ఎప్పుడు ఇరవై సంవత్సరాలు రేణిగుంట నీటికి ఇప్పుడు ప్రాబ్లం లేదు, నీటికి ప్రాబ్లం లేకుండా కూడా చేయటం ఇది ఒక స్వర్ణాచరిత నాయకుడు నేను తెలియజేస్తున్నాను. ఒకటి మటుకు అడుగుతున్న ప్రజలందరినీ, ఇప్పుడు అనుకుంటారు కనీసం నేను అందరినీ అడుగుతా ఉన్నా, నాలుగున్నర సంవత్సరం తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, బొజ్జల సుధీర్ గారు ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరం ఎందుకు మీకు ప్రజల జ్ఞాపకం రాలేదు? కరోనా టైంలో దాదాపు ఐదున్నర కోటి పెట్టి ఏదో ఒక చిన్న వృత్తి సహాయంగా నేను కూరగాయలు, బియ్యం, అదేవిధంగా ముస్లిం సోదరులకి చికెన్, శారీ, అది బాస్మతి రైస్ కూడా పంపించాను. వాళ్ళు ఆ రోజు హైదరాబాద్ లో కూర్చొని కరోనా ఉంది, మేము వస్తే మేము చనిపోతా ఉన్నారు. కానీ ఆ రోజు నేను సాగు కూడా భయపడకుండా నేను కావచ్చు, పవిత్ర రెడ్డి కావచ్చు, నేను కూడా పట్టడానికి సర్వీస్ చేశానని చెప్పి తెలియజేస్తున్నాను. అబ్బాయిలు వస్తారు సంవత్సరానికి ఒక్కసారి, కానీ వాళ్ళన్న పన్నెండు రోజులు ఉండేసిపోతారు. ఈ ప్రజల కుటుంబంలో నాలుగు సంవత్సరాలు వచ్చింది. ఖర్జూరు పండు అమ్మేవాళ్ళలాగా కాళహస్తిలో ఏడ పెళ్లిళ్ళు జరగకూడదు. చరిత్రలో, ఈ దేశ చరిత్రలో ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ కూడా ఈటల చనిపోతే పదివేల రూపాయలు అది కాళహస్తి ఒక ఎమ్మెల్యే ముసలిరెడ్డి ఇస్తారు. ఆ పదివేల రూపాయలు తెల్లారితే ఎవరు చనిపోకూడదు అనుకోండి, ఎందుకంటే పదివేల రూపాయలు తగ్గుతుంది ఉద్దేశంతో. వాళ్ళు చనిపోతే పోయేసి ఏ యాక్షన్ చేద్దాం తెల్లారితో బొజ్జల కుటుంబం ఉన్నది ఈరోజు. వాళ్ళకి నాకున్న తేడా. రెండోది, మీ అందరిని అడుగుతున్నా, హీట్ అయిపోతుంది వాళ్ళ బాడీ లోపల హీట్, అన్ని హీట్లు పనిచేస్తున్నాయి. ఆ ముస్లిం సోదరులు అడుగుతా ఉన్నా, రే కొంచెం బొస నాపడరా, కొంచెం వినబడి నా పక్క లేడీస్ కట్ట. మళ్ళీ ఎందుకు ప్రజలు ముప్పై సంవత్సరాలు నేను బెంగళూరులో సంపాదించే కాళహస్తిలో పెడతా ఉన్నా. వాళ్ళకి నాకు దగ్గరకంత తేడా ఉంది. వాళ్ళు నేను లోకల్, వాళ్ళు నాన్ లోకల్. వాళ్ళని కలవాలంటే మీరందరూ కాళహస్తికి వస్తే యాభై రూపాయలు, రేణిగుంట అయితే వంద రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఆటో రావాలి, ఆడేమన్నా కూర్చొని ఖర్చులు ఉంటాయి. అదే బొజ్జల కుటుంబాన్ని కలవాలంటే హైదరాబాద్ పోవాలంటే ఏం ఖర్చు పెట్టుకుంటే పోతే ఐదు వేలు అవుతుంది. ఎవరి పెట్రోల్ కనుక్కోగలిగితే పదివేలు అవుతుంది. అన్ని కలుపుకుంటే పదివేల రూపాయలు కావాలి. వాళ్ళ కుటుంబాన్ని మీరు కలవాలంటే హైదరాబాద్ పోయేసి ఐదు వేలు పెట్టి హైదరాబాద్ మధ్య దొరుకుతాడో దొరకడో ఎక్కడ క్యాష్ లో ఉంటుందో తెలియదు, దుబాయ్ లో ఉంటాడా, సింగపూర్ లో ఉంటాడా, గోవాలో ఉంటాడో కూడా తెలియదు. మీకు పాస్పోర్ట్ కూడా తీసుకోవాలి, ఆ మనిషి సపోర్టు. అటువంటి నాయకుడు ఈ రోజు ఓటు అడిగేదానికి రేణిగుంటకు వస్తా ఉన్నాడు. నిత్యం నేను కావచ్చు, నా కూతురు కావచ్చు, మీ ఇంట్లో పనులాగా పనిచేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఆటో పెట్టుకుని మా ఇంటికి వస్తున్నారు, మా ఆఫీస్కి వస్తున్నారు. కాబట్టి శ్రీకాళహస్తిలో ప్రజలందరూ కూడా లోకల్ ఎమ్మెల్యే కావాలి, నాన్ లోకల్ ఎమ్మెల్యే వద్దని చెప్పేసి ఈ మధ్య ఆ బ్యానర్ పెట్టడం కూడా జరిగింది. ఇంకోటి చెప్పాడు అతను, నేను అన్నాను, మీ నాయన బతుకుండగా మీ నాయన బతుకుండగా నువ్వు ఆ రోజు మీ నీ వల్లే మీ నాయన మినిస్ట్రీ తీసేశారు. నువ్వు ఎర్రసందరు స్మగ్లర్, ఏ పని పుష్ప సినిమా చూసారా? Pushpa cinema part one, part two, part three కొంచెంలో పుష్ప సినిమా రాబోతుంది. ఎందుకంటే ఎంతో మంది చనిపోయారు, ఇసుక మాఫియా పదహారు మంది చచ్చిపోయినారు వాళ్ళ కుటుంబం వల్ల. కాబట్టి ఎప్పుడు పనిచేసి మీ ఇంట్లో పని వ్యక్తిగా పనిచేసే మధుసూదన్ రెడ్డి కావాలని మీ అందరికీ తెలియజేస్తూ మీరు చెప్పాలని, రేణిగుంటని ఉన్నతమైన స్థితికి తీసుకొని పోతానని ఈ రోజు ఈ మహానుభావులు ఓపెన్ చేసే భాగ్యం. జగనన్న ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పథకాలు ఏది ఆగలేదమ్మా. ఈ రాష్ట్రం కాదు దేశంలో ఈవిడీలా జగన్మోహన్ రెడ్డి ఒక్క బటన్ నొక్కితే కొన్ని కోట్ల మంది భోంచేస్తున్నారు ఈరోజు పేదవాళ్ళు. ఈ రోజు నేను
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్. ఈరోజు ఇరవై రెండు మహాపట్టణంలో ఈరోజు మన మహానేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణ, అందులో పాల్పంచుకున్న మన ప్రియతమ నాయకులు మన మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అలాగే గురుమూర్తి గారు ఎంపీ గారు, అలాగే నాయకుల పేరు పేరు నమస్కారం, కార్యకర్తలు నమస్కారం. ఈరోజు ఒక మహానేత ఎందుకన్నామంటే, ఈరోజు కొంతమంది అంటుంటారు సాఫ్ట్వేర్ మా వల్లే వచ్చిందని. కాదు, ఈరోజు సాఫ్ట్వేర్ ఉందంటే, హైదరాబాద్ సాఫ్ట్వేర్ డెవలప్ అయిందంటే, ఆ రోజు పేదవాళ్ళు కూడా సాఫ్ట్వేర్ అయ్యారంటే అది మహానేత వైఎస్ రాజశేఖర్ గారు. ఆ రోజు బీదలుగా ఇచ్చిన ఒక ఫీజు రియంబర్స్మెంట్ తప్పితే పేదవాళ్ళు ఈరోజు సాఫ్ట్వేర్ రాదు ఘనత ఈ మహానేత రాజశేఖర రెడ్డి గారికి వర్తిస్తాను నేను సగర్వంగా చెప్తున్నా. ఈరోజు ఉద్యమాలు చేశారు. అంటే బడుగులకి, ముఖ్యంగా బీసీలకి యాభై శాతం రిజర్వేషన్ కావాలని నాకు తెలిసినప్పటికీ అందరూ ధర్నాలు యాత్ర చేస్తున్నప్పటికీ ఒక్క ధర్నా చేయకుండా, ఒక రాస్తారోకో చేయకుండా ఈరోజు సామాజిక న్యాయం అనేది నిజంగా ఏదో జరుగుతుందంటే నా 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 అంటూ ఈరోజు గుర్తుపిచ్చి హృదయాల్లో పెట్టుకున్న నాయకుడు ఎవరున్నారంటే అది మన నాయకుల సుపుత్రులు, మన అభినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మరి చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాం, అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నాం, అలాగే పూలే గురించి మాట్లాడుతున్నాం. కానీ ఈరోజు నిజంగా సామాజిక న్యాయవేత్త, సామాజిక శాస్త్రవేత్త, సామాజిక విప్లవకారుడు ఎవరంటే అది ఆ రోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మనకి బీదలకి తన జోబు నుంచి ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టిన నాయకుడు ఎవరున్నారంటే మన మధుసూదన్ రెడ్డి గారు మాత్రమే. దయచేసి అందరికీ ఒక విన్నపం, నమస్కారాలు. అడుగు వర్గీయ వర్గాలకి, మైనారిటీలకి, బీసీ ఒకటే. ఇక్కడ రోజు మన తలరాతలు మారాలంటే, అందరూ బాగా ఉండాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఒకే ఒకటి, మీరు ఇక్కడ మధుసూదన్ రెడ్డి గారిని అత్యంత గెలిపించుకుంటే తప్పకుండా మీ రాతలు మారుతాయి. ఒకటే మార్గం. రేపు మీ పిల్లలు కూడా మిమ్మల్ని క్షమించరు, పొరపాటు చేయరు కోరుకుంటూ మన మధుసూదన్ గారిని అత్యంత మేర గెలిపించుకొని అక్కడ జగనన్న గారు ఉంటేనే మన సంక్షేమ సంక్షేమ ఫలాలు కానివ్వండి, విద్య ఆరోగ్యం కానివ్వండి, అభివృద్ధి సున్నా అయిపోతాయని చెప్పుకుంటూ నా అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై. జై.